మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ప్రభు హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, మన జీవన విధానంలో కొన్ని ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నత ప్రణాళికలతో అడుగులు వేస్తూ ఉంటాం. అయితే విచిత్రం, కొన్నిసార్లు మన ప్రయోగాలు ప్రయత్నాలు విఫలమైతే నిరాశ కలుగుతుంది. కానీ దేవుడు ఎప్పుడు నిన్ను సృష్టించిన వాడు ఉన్నత ప్రణాళికతోనే నిన్ను నిర్మించాడు, పంపించాడు. ఆయన ప్రణాళిక ఏమిటి అంటే, నీవు అందరి మధ్యలో ఉన్నా నీకు ఒక ప్రత్యేకత జీవితం ఉండాలని. నువ్వెవరివై ఉండాలో తెలుసా? అనేకులకు వెలుగిచ్చే వ్యక్తిలాగా ఉండాలి. నువ్వెవరివై ఉండాలో తెలుసా? అనేకులకు దోవ చూపే స్తంభంలాగా ఉండాలి. నువ్వెవరివో తెలుసా? లోకానికి ఉప్పుగా ఉండాలి. దేవుని ఆలోచనలు ఎంత ఉన్నతంగా ఉన్నాయండి. అంటే నిన్ను పుట్టించిన వాడు కాలయాపన పుట్టించలా. నిన్ను పుట్టించిన వాడు ఏదో రకంగా కుటుంబీకుడై బ్రతికి జీవితాన్ని ముగిస్తాడనుకోవాలా. నిన్ను సృష్టించినప్పుడు ఆయన ప్రణాళిక ఏమిటంటే, ఇతడు ప్రకాశించాలి, ఇతడు వెలుగు సంబంధిగా కనబడాలి, ఇతని వలన సమాజానికి మేలు జరగాలి, ఇతని వలన ప్రజలకు ఘనత కలగాలి, పట్టణానికి లాభం కలగాలి. బైబిల్ అంతా చదివితే ఈ మాటలు వినబడతాయిగా. మరి అది ఎలా సాధ్యమవుతుంది? నీ జీవితంలో ఎప్పుడైనా దేవుని ప్రణాళిక నీకు అర్థమైతే ప్రణాళిక ప్రకారం నడవడానికి ఇష్టపడతావు. అంటే దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తాడు, వివేచం ఇస్తాడు, వివేకంతో నింపుతాడు. అప్పుడు నువ్వేం చేయాలి అంటే, ఏది మంచి, ఏది చెడు, ఏది నీచమైంది, ఏది ఘనమైంది అని నువ్వు పరిశీలన చేసి, ఈ పని నీచమైంది, ఈ కార్యం ఘనమైంది అని ఎప్పుడైతే నువ్వు నిర్ణయించుకుని సరి అయిన పందాలు నీవు నడవడం మొదలు పెడతావో దేవుడు ఎంత సంబరపడతాడండి. కారణం, నా బిడ్డకు నేను జ్ఞానం ఇచ్చాను, వివేకం అనుగ్రహించాను, బహు చక్కగా నడుస్తున్నాడుగా. కొన్నిసార్లు మన జీవితంలో మనకు లాభం లేకపోయినా ఇతరులకు మేలు జరగాలి. అంటే వీధిలో దీపం ఉందా? ఆ దీపస్తంభం అలాగే ఉంటుంది, వెలిగిస్తానే ఉంటుంది. కొన్ని వేల మంది ఆ వెలుగులో నడిచి వెళ్ళారు, కానీ దీపస్తంభం అక్కడే ఉండిపోయింది. తనకు లాభం ఎంత అనే దానికంటే నా వలన ఎంతమంది మేలు పొందారు. మరి ఈ రోజున ఈ పయనంలో సాగుతున్నప్పుడు నీ వలన నీ కుటుంబం దీవించబడాలిగా, నీ వలన సంఘానికి మేలు జరగాలిగా, నీ వలన ప్రభుత్వానికి మేలు జరగాలిగా, నీ వలన కుటుంబ సమాజాలకి మేలు జరగాలిగా. మరి ఆ విధంగా నువ్వు ప్రకాశిస్తే ఆయన ఏమనుకుంటాడో తెలుసా? ఆహా, నేను పెట్టిన చోటనే ఉండి ప్రకాశిస్తుందిగా, అనేకులకు దీవెనకరంగా ఉంది. మరి ఈరోజు ఈ మాటలు విన్నాక అనేకులకు దోవ చూపే స్తంభంగాను, వెలుగునిచ్చే వ్యక్తిగాను, ఒకవేళ నీకు లాభం లేకపోయినా ఇతరులకు మేలు కలిగేట్టుగా నువ్వు జీవిస్తే అది నీ జీవితానికి ఆశీర్వాదకరం. ఎప్పుడైతే దేవుని ప్రణాళిక నీకు అర్థమై ఆ విధంగా నడిపించబడతావో నీ జీవితం ధన్యమవుతుంది. ఒకానొక దినాన్న ప్రభు నిన్ను ఏ స్థాయిలో ఉంచుతాడో చెప్పమంటారా? దానియేలు గ్రంథం చాలా తేటగా 12వ అధ్యాయము 3వ వాక్యంలో ఎలాగ రాయబడింది. బుద్ధిమంతులైతే అని మొదలుపెట్టి అనేకులు దేవుని వైపు ప్రజలను మళ్లిస్తారు, చీకటి నుండి, పాపం నుండి, శాపం నుండి. అట్టివారు ఆకాశమండలంలోని జ్యోతిని పోలిన వారై ప్రకాశిస్తారు. బాగా ఆలకించండి. నువ్వు దేవుని ప్రణాళిక ప్రకారం నడిస్తే ఆకాశమండలంలో జ్యోతులు ఉన్నాయట. సూర్యుడున్నాడు, చంద్రుడున్నాడు, గ్రహాలు ఉన్నాయి, ఇంకా నక్షత్రాలు ఉన్నాయి. అంటే నీ మెరుపు ఎంత స్థాయికి వెళ్ళింది? మనిషి ఇక్కడే ఉన్నావు, నీ ప్రకాశమానం ఎంత ఎత్తుగా ఎదిగింది అంటే దేవుని ఆలోచన ఏమిటంటే ఆకాశమండలకున్న జ్యోతికి ఉండే ఘనత నీ కలుగు చేయబోతున్నాడు. ఇంతకు నువ్వు చేసిన పనేమిటి? అనేకుల్ని చీకటిలో నుండి, పాపంలో నుండి దేవుని వైపు మళ్ళించావు. నరకా నుంచి ప్రజల్ని జీవం వైపు మళ్ళించావు, శాపం నుండి ఆశీర్వాదానికి మళ్ళించావు. ఆ పనేగా. ఈ పని నీకు చేయాలని ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి వాక్యం వింటూ వాక్యానుసారంగా నడిస్తే వాక్యం ద్వారా మాట్లాడతాడు. అప్పుడు ఆ వాక్య ఉపదేశం నిన్ను జ్ఞానంతో నింపుతుంది. అలా నడవగలవు. అప్పుడు నీ స్థాయి ఎంత విచిత్రంగా ఉంటుందండి. దానియేలు ఎవరు? కలలకు అర్థం చెప్పే స్థాయికి ఎదిగాడు. యోసేపు ఎవరు? దేశానికి ఆర్థిక పరిస్థితులు సరిచేసి అనేకులకి ధాన్యాన్ని పంచే వ్యక్తిలాగా మారాడు. ఎన్ని చోట్ల ఆయన పేరు ప్రకాశించింది. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ప్రభు నడిపింపును బట్టి ఆ విధంగా మీరు అప్పగించుకోనండి. మీరు నక్షత్రాలాగా ప్రకాశించబోతున్నారు. అట్టి ఘనత నా ప్రభును బట్టి మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ఈ శుభవేళ నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఆ స్థాయిలో నడిపించండి. ప్రకాశించేట్టుగా జ్ఞానాత్మతో నింపండి. దైవ జ్ఞానం ఎంత విలువైనది. చేసిన మేలు కొరకు వందనాలు. కుటుంబ క్షేమం, బిడ్డల ఆరోగ్యం, ఐక్యత, రక్షణ భాగ్యం, చేస్తున్న పనిలో తోడుగా ఉంటాం. వృద్ధుల ఆరోగ్యం కొరకు, ఉద్యోగ, వ్యవసాయ వ్యాపారంలో దీవెన కలుగునట్లుగా కార్యం చేసి మహిమ పొందండి. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.